హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. ఈరోజు మనము జటప్రోలు శ్రీ మదన గోపాలస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉందండి. పురాతన ఆలయము, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఈ ఆలయాన్ని దర్శించుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ నా వీడియో చూసిన తర్వాత కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వారు ఎవరైనా ఉంటే వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ అయితే పెరుగుతుందండి. కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ ఆలయము ముందుగా కృష్ణానదికి అవతల వైపు మంచాలకట్ట అనే గ్రామంలో ఉండేనంటండి. అయితే కృష్ణ శ్రీశైలం డ్యామ్ కట్టినప్పుడు ముంపునకు గురి అయిన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఆ తర్వాత దీనిని జటప్రోలు అనే గ్రామంలో పునర్నిర్మాణం అయితే చేశారు. జటప్రోలు గ్రామము త్రేతాయుగం అప్పటి చరిత్ర ఉందని చెప్పి కూడా అంటారండి. రావణాసురుడు సీతమ్మను అపహరించి తీసుకుపోయేటప్పుడు జటాయు అనే పక్షి అడ్డగించిందంట. అప్పుడు జటాయు యొక్క రెక్కను రావణాసురుడు నరికేసిందని, ఆ రెక్క అనేది వచ్చి ఈ గ్రామంలో పడ్డదని, అప్పటి నుంచి దీనికి జటపురం అని. ఈ ప్రాంతాన్ని కొల్లాపూర్ సురభి సంస్థానాధీశులు పరిపాలించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ శిల్పకళ అయితే కాకతీయుల నైపుణ్యాన్ని తెలుపుతున్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అయితే వంపునకు గురైనప్పుడు ఈ ఆలయం అంతా శిథిలం అయిపోయింది కదా, అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు ప్రతి ఒక్క అక్కడ ఎట్లా నమూనా ఉందో అదే విధంగా ఇక్కడైతే ఆలయాన్ని అయితే పునర్నిర్మాణం జరిపారంట. ప్రతి ఒక్క పిల్లర్ కూడా తీసుకొచ్చి అక్కడ ఎట్లుందో ఇక్కడ నిర్మించడానికి పిల్లర్ పైన నెంబర్స్ అయితే మనకి ఇప్పటికీ కనిపిస్తుందండి. ఆ నైపుణ్యాన్ని అయితే చాలా మనము గర్వ గర్వించాల్సిన విషయము. మన శిల్పుల యొక్క నైపుణ్యం అయితే మనము ఎనలేని ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలి, అంత బాగుంటుంది. అయితే ఇక్కడ మదనగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సమేతంగా అయితే మనకు దర్శనమిస్తాడు.
ఇది పూర్వం సంస్థానంగా పిలువబడేది. ఈ ఆలయము రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి దేవాలయం. ఈ గ్రామానికి అంతకు మునిపే విశేషమైన కారణం ఏంటి అంటే, స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతం అంతా త్రేతాయుగంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించి ఆకాశ మార్గంలో తీసుకెళ్తున్నప్పుడు అమ్మవారిని కాపాడే ప్రయత్నంలో జటాయు అనే పక్షి రావణాసురుడితో యుద్ధం చేస్తే ఆ రావణాసురుడు పక్షి యొక్క రెక్కను ధ్వంసం చేస్తే ఈ గ్రామ పరిసరాల్లో పడిందట. అందుకు గాని ఈ ఊరి పేరు జటాయుపురము, అది కాలక్రమేణా జటప్రోలుగా మారిందని చెప్తూ ఉంటారు. ఈ దేవాలయాన్ని జటప్రోలు సంస్థానాధీశులైన సురభి మాధవరాయలు పదహారవ శతాబ్దంలో నిర్మాణం చేయించారు.
Thank you.
ఈ ఆలయము పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ముంపునకు గురి అయిందంట. తర్వాత తొమ్మిది సంవత్సరాలకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పునర్నిర్మాణం అయితే జరిపించారు. మనకు కనిపించేది ఐదు అంతస్తుల గోపురము. ఈ గోపురాన్ని కూడా పాత గుడి దగ్గర నుంచి తీసుకొచ్చి పునర్నిర్మాణం అయితే చేశారంట. ఇదైతే చాలా గ్రేట్ అసలు, అంత పెద్ద గోపురాన్ని సేమ్ యాజ్ it ఈజ్గా నిర్మించడం అనేది. ఇంకా తలుపులు కూడా కాకతీయుల నాటి నిర్మాణ శైలిలో అయితే ఉన్నాయి. వాటిపైన చెక్కుళ్ళు అవి కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మనకు ఇక్కడ స్వామివారిని రథయాత్ర కోసమని ఒక చెక్కతో తయారు చేసినటువంటి రథం, పెద్ద రథం ఉండేనంట. దానిపైన శిల్పాలు చాలా అద్భుతంగా ఉండే. కాలక్రమేణా అది మెత్తబడడంతో ఆ రథాన్ని మ్యూజియంలో ఉంచి దాని ప్లేస్లో రాతితో తయారు చేసినటువంటి రథంనైతే ఇప్పుడు ప్రస్తుతం ఉపయోగిస్తున్నారు. అయితే స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనం వెనుక భాగానికి వెళ్తే ఇక్కడ శివాలయం కూడా ఉంది. చాలా పాత ఆలయం, బాగుంది. ఇక్కడ పార్వతీదేవి రూ అమ్మవారు పార్వతీదేవి గాను కాలభైరవుడు శివుని దర్శనం అయితే మనకు కలుగుతుంది. ఒకే చోట శివకేశవుల దర్శన భాగ్యం అయితే మనకి ఇక్కడ దక్కుతుంది. మదనగోపాల స్వామి నల్లటి రాతి పైన చాలా అద్భుతంగా ఉన్నారు. స్వామివారి అలంకరణ అది కూడా గర్భాలయంలో చీకటిగా ఉంటుంది. మనకు పంతులు గారు లైట్ వేసి చూపిస్తారు. ఈ ఆలయాన్ని తప్పకుండా జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి, అంత బాగుంటుంది.